హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మేము వచ్చేసి ఆలూ మసాలా వడలు అయితే ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా 2 ఆలు అయితే తీసుకొని వాటిని పీలర్తో చెక్ అయితే తీస్తున్నానండి. పైన చెక్ అయితే తీసేస్తున్నాను చూడండి. మసాలా వడలు అనేవి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఆలు వడలు అనేవి ఎప్పుడు మనం మినప వడలు ఇలాంటివి కాకుండా, పెసర వడలు ఇలాంటివి కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, 2 ఆలుగడ్డలను అయితే తొక్క అయితే తీసేసుకున్నానండి. తర్వాత తురుమైతే పట్టేసుకుంటున్నానండి. 2 తొక్క తీసిన ఆలుగడ్డలను అయితే గ్రేట్ చేసుకుంటున్నాను చూడండి. ఆలు అనేది ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి, ఇక్కడ పచ్చిగానే ఇలానా గ్రేట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఉడకబెడితే ఏంటంటే ఇలా తురుములాగా రాదండి, ముద్దలాగా అయిపోతుంది. అందుకే పచ్చిగా ఉన్నప్పుడే పచ్చి ఆలుని మనం ఇలా గ్రేట్ చేసేసుకుంటే వడలు అనేవి టేస్టీగా ఉంటున్నాయి. ఇలా గ్రేట్ చేసుకోవడం వల్ల చూడండి, తురుము మొత్తం అయితే ఇలా పట్టేసుకుంటున్నాను. 2 ఆలుగడ్డలను అయితే ఇలా మొత్తం తురుము అయితే పట్టేసుకున్నానండి. పట్టేసుకున్న తర్వాత చూడండి తురుము అనేది ఎలా వచ్చిందో, వాటర్ అయితే వస్తుందండి. తురుము పట్టాం కదా. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి ఆలును వాటర్లో అయితే వేసేయాలండి. స్టార్చ్ అంతా పోయేంత వరకు వాటర్ని అయితే కడిగేయాలి. వాటర్లో అయితే ఆలు తురుముని కడిగేసుకోవాలి. గట్టిగా పిండి గట్టిగా ఆలును అయితే వాటర్ పోయేంత వరకు గట్టిగా ప్రెస్ చేసి మనం ఇంకో వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా మనం తురుము మొత్తం వాటర్ వేయడం వల్ల స్టార్చ్ అంతా అయితే పోతుందండి. చూడండి, తురుము అనేది చూడండి ఇలా ఉంటుంది. ఇలా తురుము పట్టుకున్న ఆలులోకి శనగపిండి, కొంచెం బియ్యం పిండి, ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్, తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది ఆలు కదండి, కొంచెం చూసి వేసుకోండి, లేకపోతే సాల్టీగా అయిపోతుంది ఆలులో. తర్వాత పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ముద్దలా చేసుకొని ఒక క్లాత్ మీద అయితే ఇలా వడలాగైతే ఒత్తేసుకుంటున్నానండి పిండి మొత్తాన్ని. ఇవి చేతి మీద రావండి, టిష్యూ మీద కూడా క్లాత్ మీదే చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఒత్తి పెట్టుకున్నటువంటి వడలను అయితే ఆయిల్లో వేస్తున్నాను చూడండి.
ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఒకవైపు బాగా దోరగా కాలాలని రెండో వైపు కూడా తిప్పుకుంటున్నాను నేను ఇక్కడ. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లకైతే తీసేసుకుంటున్నానండి. తర్వాత మిగిలిన వడలను అయితే ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి ఇవి. అండ్ నూనె కూడా మనకి ఎక్కువ పీల్చుకోవు. అండ్ టేస్ట్ కూడా కొత్తగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా కొత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. తురుము పట్టుకోవడం వల్ల ఆలు అనేది మనం పచ్చిగడ్డలు తురుము పట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అఫ్కోర్స్ మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేస్తే నేను అలాంటివి చేస్తూ ఉంటాను మీకోసం. ముందుగా మా వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.